అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మహిళలందరికీ కూడా మనకు ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే అమలు కాబోతున్నాయి. మరి రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వేయబోతున్నారు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రెండు పథకాలకు కూడా మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ఇప్పటికే మహిళలకు మనకు అనేక పథకాలను ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఎన్ని పథకాలు ఇచ్చినా కానీ ఈ పథకాల డబ్బులు కనుక మహిళలకు వస్తే కనుక వాళ్ళు చాలా సంతోషపడతారనమాట. మరి ఇప్పటికే మనకు అనేక సార్లు అనేక విధాలుగా కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఈ డబ్బులు రాకుండా ఉండడం వల్ల మరి ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. కాబట్టి వారికి రెండు పథకాలు ఆల్రెడీ ఇవి విడుదలైనటువంటి పథకాలు, కొత్త పథకాలు ఏం కాదు. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను ఏపీ ప్రభుత్వం అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. ఈ రెండు పథకాల డబ్బులు కూడా మహిళలకు మాత్రమే వస్తాయి, వేరొకరికి కాదు. మరి రెండు పథకాల ద్వారా కూడా మహిళలు ఎలా లబ్ధి పొందాలి, ఏంటి, ఎలా అంటే ఎప్పటి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ విడుదలైనటువంటి పథకాలే కాబట్టి ఇప్పుడు వీరికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మరి ఈ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది ఈ విధంగా. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీతో పాటు మరొక పది మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ పథకం ద్వారా ఎప్పుడు మనం లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా వెల్లడిస్తూ ఉంటుంది. అంటే మనకు ప్రభుత్వం అనుకోకుండా కొన్ని పథకాలను ప్రారంభిస్తూ ఉంటుంది. మరి పథకాల డబ్బులు మనకు రావాలి అంటే మనం ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్ని కూడా చూస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. మరి ఎదురుగా కనిపిస్తున్న అంటే ఈ పథకాల సమాచారాన్ని అంతా కూడా మనం తెలుసుకోవాలంటే కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని, ఏఎల్ఎల్ అని. ఆ ఆ గంట కనుక ఆన్ చేసుకుంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట మీ ఫోన్ ద్వారా ఉచితంగా. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం కనుక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఈ మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. ఇందులో మనకు డబ్బులు వచ్చేటువంటి పథకాలు ఉన్నాయి. మరి అలాగే మనకు ముఖ్యంగా ఏ పథకాలు అమలు చేసిందని చూస్తే ఇప్పటి వరకు కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశారు. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇవి మూడు కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి పథకాలు. ఈ పథకాలలో రెండు డబ్బులు వచ్చేటువంటి పథకాలు. మూడు ఉచిత సిలిండర్ల పథకం ద్వారా మనం డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుంటూ ఉంటే ఆ సబ్సిడీ డబ్బులను మళ్ళీ కూడా తిరిగి మన అకౌంట్కి అయితే ఏపీ ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. ఇది మొట్టమొదటి పథకం. ఇక రెండవ పథకం తల్లికి వందనం. అంటే మన పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు మనం పంపిస్తూ ఉంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఆ పిల్లలకు చదువు చెప్పించుకోవడానికి మనకు భారం కాకూడదని చెప్పి ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క పిల్లాడికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఒక తల్లికి ఇద్దరున్నా, ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున అయితే ఇక్కడ ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇట్లా డబ్బులు ఆల్రెడీ ఈ రెండు పథకాలను కూడా మనకు ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం ప్రారంభించడం అయితే జరిగింది. మరి రెండు పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు పడ్డాయి. మరి ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనకు తొలి సిలిండర్ను గత ఏడాది ఇచ్చారు. గత ఏడాది నుంచి ఈ ఏడాది మార్చిలోపు ఒకటో సిలిండర్ను బుక్ చేసుకోమన్నారు. మరి ఈ సంవత్సరము ఏప్రిల్ నుంచి మనకు జూలై లాస్ట్ వరకు కూడా రెండో సిలిండర్ను బుక్ చేసుకోమన్నారు. మరి ఇప్పుడు ఆగస్ట్ నుంచి మనకు మూడవ సిలిండర్ని అయితే బుక్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఈ ఏడాది ఆగస్టు నుంచి మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారు. మరి ఈ ఏడాది ఆగస్టు నుంచి వచ్చే నెల ముప్పై వరకు కూడా మనం మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. ఈ మూడవ సిలిండర్ కనుక మనం బుక్ చేసుకుంటే మనకు నలభై ఎనిమిది గంటల్లోనే సబ్సిడీ డబ్బులను అయితే ఇవ్వాలి. అంటే మనం ఎంత పెట్టి సిలిండర్ కొనుక్కుంటామో అంతకు సంబంధించినటువంటి డబ్బులను మనకు ప్రభుత్వం తిరిగి మళ్ళీ కూడా మన ఖాతాకు జమ చేయాలి. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా వేయలేదు. అంటే మూడవ సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడలేదు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటని చూస్తే ఎవరికి వేయలేదు. ఇంకా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒకటో సిలిండర్ను అనుకున్నట్లుగానే చెప్పినట్లుగానే గ్రామాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నా నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లో డి సిలిండర్ డెలివరీ అయిన తర్వాత వారికి తొమ్మిది వందల ఇరవై రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇందులో తొమ్మిది వందల ఇరవై రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం వేస్తే కేంద్ర ప్రభుత్వం మనకు యాభై రూపాయలు అయితే వేస్తుందన్నమాట సబ్సిడీ రూపంలో. ఇట్లా ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే తొలి సిలిండర్ అయితే కరెక్ట్గా డబ్బులు పడ్డాయి. ఇక రెండో సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్తగా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. విధానాన్ని మార్చేసి కార్పొరేషన్ల వారీగా మేము డబ్బులు వేస్తామని చెప్పింది. అంటే ఎస్సీ కార్పొరే ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ని బట్టి వారికి ఈ కార్పొరేషన్ ద్వారా కూడా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి అదేవిధంగా ఇక్కడ కార్పొరేషన్ల వారీగా డబ్బులు వచ్చాయి. మరి రెండో సిలిండర్కి సంబంధించి ఇంకా రెండో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. ఇప్పుడు మూడో సిలిండర్ ప్రారంభమైంది. ఆగస్టు నుంచి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్న వారికి ఇంకా మనకి మూడో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇంకా జమ కాలేదు. మరి జమ కాకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే ఇంకా ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్యాస్ట్ల వారీగా కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి త్వరలోనే ఏమంటే ఈ దీపావళి తర్వాత మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లకు డబ్బులు వేస్తామని చెప్తూ ఉంది ప్రభుత్వం. ఈ మూడు కార్పొరేషన్లకు కూడా ముందుగా డబ్బులు వస్తాయి. ఒక్కొక్కరికి కూడా ఎనిమిది వందల అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్యలో ఎనిమిది వందల డెబ్బై రూపాయల మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. ఇక యాభై రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం వేస్తుంది అనమాట. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు, మూడో సిలిండర్కి సంబంధించిన పెండింగ్ డబ్బులు, అలాగే రెండో సిలిండర్కి సంబంధించిన పెండింగ్ డబ్బులను కూడా ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ఒక్కొక్కరికి కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా జమ అవుతాయి. అలాగే మనకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. అంటే ఈకేవైసీ అంటే గ్యాస్ ఆఫీస్కి వెళ్తే ఈకేవైసీ చేస్తారు, గ్యాస్ డీలర్ దగ్గరికి వెళ్ళినా కూడా చేస్తారు. మన ముఖాన్ని ఫోటో తీసుకునైనా ఈకేవైసీ పూర్తి చేస్తారు, లేదా వేలిముద్ర వేయించుకునైనా ఈకేవైసీ చేస్తారు. ఇట్లా ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇక రెండోది ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి రావాలి కాబట్టి ఈ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇట్లా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మీకు ఎటువంటి సమస్య లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది మీకు నేరుగా అకౌంట్లోకి అయితే జమ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనకు మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులను ఈ దీపావళి తర్వాత నుంచి కూడా మనకు వేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన మూడో సిలిండర్ కానీ రెండో సిలిండర్ను చాలా మంది చివరిలో బుక్ చేసుకున్నారు. ఆ రెండో సిలిండర్ చివరిలో బుక్ చేసుకున్న వారికి డబ్బులు పడకుండా ఉన్న వారికి ఇప్పుడు మూడో సిలిండర్కి సంబంధించినటువంటి వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రెండో పథకంగా చూసుకుంటే తల్లికి వందనం. ఇది చాలా పెద్ద పథకం. మరి మహిళలు ఇంకా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఇక్కడ ఈ డబ్బులు జమ కాక. ఇటీవల విద్యాశాఖ మంత్రి గారు కూడా దీనిపైన ప్రకటన చేశారు. మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఫైల్ పైన నేను సంతకం చేస్తున్నాను, త్వరలోనే మహిళల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పి దసరా ముందు చెప్పారు. మరి దసరా అయిపోయింది, ఇప్పుడు దీపావళి కూడా వచ్చేసింది. మన సబ్స్క్రైబర్స్ అంతా ఏమంటారు, మీరేమో దసరా అంటారు, దీపావళి అంటారు, డబ్బులు రావు ఏం రావు, మరి మీకు ఎవరు చెప్పారు ఏంటనేది అన్నీ అడుగుతూ ఉంటారు. ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వం చెప్తూ ఉంటుంది, అంటే సమాచారాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ ప్రభుత్వం అమలు చేయడం అమలు చేయకపోవడం ప్రభుత్వం దగ్గర ఉంటుందన్నమాట. అది మనము వేయలేం కదా డబ్బులు అందరికీ కూడా, ప్రభుత్వం వేస్తేనే మనకు డబ్బులు వస్తాయి. మరి ప్రభుత్వం అప్పట్లో దసరా కానుకగానే వేస్తామన్నారు. అప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులన్నీ కూడా దసరా తర్వాత వేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు దీపావళి అన్నారు. మరి ఇప్పుడు దీపావళి కూడా అయిపోతుంది, అంటే దీపావళి సంబంధించి దీపావళి తర్వాత వేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ దీపావళి అయిపోతుంది కాబట్టి మనకు ఈ వారంలోనే డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి పెండింగ్ డబ్బులు ఎవరికైనా సరే తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వచ్చేటట్టయితే డబ్బులు అయితే ఖచ్చితంగా మీరు అర్హుల లిస్టులో ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ రెండు పథకాల ద్వారా కూడా ఈ పెండింగ్ డబ్బులు మీకు ఏపీ ప్రభుత్వం అయితే వేయబోతుందండి. ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా అమలు అవుతాయి. రెండు కూడా మహిళలకు సంబంధించిన పథకాలు. ఉచిత గ్యాస్ సిలిండర్ ద్వారా మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ అవుతాయి. ఇక తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఒక పిల్లాడు ఉంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు. ఇట్లా మీకు అర్హత ఉండాలి, అర్హుల లిస్టులో ఉండాలి. మరి మీరు లిస్టులో ఉన్నారా లేదో చెక్ చేసుకోవడానికి మనమిత్ర వాట్సాప్ ద్వారా మీరు ప్రభుత్వానికి హాయ్ అని మెసేజ్ పెడితే అక్కడ డీటెయిల్స్ వస్తే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఈ లిస్టులో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి గ్యాస్కి సంబంధించి. అలాగే మనకు తల్లికి వందనానికి అయితే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి సెర్చ్ చేయండి గూగుల్లోకి వెళ్ళి, లేదా ఎట్లా చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి డేరంగుల మహేష్లో. మరి డేరంగుల మహేష్ ఛానల్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోండి ఈ డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ ఈ వారం చివరిలో మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తారండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. తల్లికి వందనం మరియు ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన మూడో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం వేయబోతున్నట్లు కూడా మనకు వచ్చిన సమాచారం. తప్పకుండా ఈ రెండు పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే మీకు ప్రభుత్వం వేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఈ రెండు పథకాలకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి వీడియో లింక్ని వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.